Mahesh Babu కి షారుఖ్ రిక్వెస్ట్ ఇదే. వారి వారి అభిమానుల సంగతి కాసేపు పక్కన పెడితే టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అనే తారతమ్యాలు ఏమీ లేకుండా దాదాపు అందరి హీరోల మధ్య మంచి సంబంధాలే ఉంటుంటాయి. వాటిలో బాలీవుడ్ బాద్షా, టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ల బంధం ఒకటి. గతంలో హైదరాబాద్లో దిల్ వాలే సినిమా షూటింగ్ సందర్భంగా షారుఖ్, మహేష్ నమ్రతలను కలుసుకున్న సంగతి తెలిసిందే. ఆ సమయంలో పక్క సెట్లో Mahesh Babu బ్రహ్మోత్సవం షూటింగ్లో ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా షారుఖ్ Mahesh Babu కి ఒక రిక్వెస్ట్ చేశారు. సాధారణంగా బాలీవుడ్ స్టార్స్ లో దాదాపు చాలా మందికి హైదరాబాద్ పై ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. దానికి హైదరాబాద్ వాతావరణం ఒక కారణమైతే బిర్యానీ మరో కారణం. ఇటీవల విడుదలైన Raees సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ లో పర్యటించారు షారుఖ్. ఈ సందర్భంగా టాలీవుడ్ సినీ పరిశ్రమతో తనకున్న అనుబంధం గురించి చెబుతున్న క్రమంలో తాను మరోసారి హైదరాబాద్ కు వచ్చినప్పుడు తనను డిన్నర్ కు ఆహ్వానించాలని ప్రిన్స్ Mahesh Babu కు రిక్వెస్ట్ చేశాడు. ఈ సందర్భంగా మీడియాతో మరింతగా ముచ్చటించిన బాద్షా టాలీవుడ్ చిత్ర పరిశ్రమ అంటే తనకు ఎంతో ఇష్టమని తెలిపారు. తనకు హైదరాబాద్ తోనూ తెలుగు సినిమా ఇండస్ట్రీతోనూ ప్రత్యేకమైన అనుబంధం ఉందని, ఏమాత్రం అవకాశం దొరికినా తాను హైదరాబాద్ లో వాలిపోవడానికి రెడీగా ఉంటుంటానని అన్నారు. రామ్ చరణ్ కి విలన్ గా సరైనోడే దొరికాడు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు యంగ్ హీరోలకు మంచి డిమాండ్ మొదలైంది. యంగ్ హీరోలు ఢీకొనేందుకు యంగ్ విలన్స్ అయితే.